హాయ్ మామ, వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చి సమ్మర్ సీజన్ లో వాటర్ ఫాల్స్ అంట. ఫస్ట్ షాక్ అయ్యాం, నెక్స్ట్ రియలైజ్ అయ్యాం. ఆ తర్వాత నంద్యాల నుండి పాణ్యంకి ప్రయాణమయ్యాం. ఈ వాటర్ ఫాల్స్ కి వెళ్ళాలంటే మనం ముందుగా పాణ్యం లోపల ఊరు నుండి చెరుకట్ట మీదుగా పానకేశ్వర స్వామి టెంపుల్ గోపురం నుండి రైట్ సైడ్ తీసుకొని అలా స్ట్రైట్కి వెళ్ళాలి.
ఇప్పుడు మనం పానకేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళే దారిలో ఉన్నాం.
చాలా ఓల్డ్ ఉంది ఇక్కడ. సినిమా మూవీ షూటింగ్ చేయొచ్చు
చర్చ్ అదిగో అల్లదిగో పానకేశ్వరేశ్వర స్వామి టెంపుల్.
అదిగో అదిగో భద్రగిరి ఆంధ్ర రాష్ట్ర.
ఫ్రెండ్స్, ఇట్లా గుడి వెనకల నుంచి వస్తే ఈ ఎదవలు నిలబడినారు కదా, ఈ నుంచి మాకు దారి తెలియదు. చూసారా ఫ్రెండ్స్, వచ్చిన పని చూసుకోర్రా అంటే ఇట్లా చిల్లర పనులు చూసుకుంటున్నారు.
నీళ్ళు చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్, మీరు వచ్చారా? ఈత కొట్టండి వచ్చి.
ఇలా మన ప్రయాణం కొనసాగుతుంది.
ఒక పక్క పచ్చటి పొలాలు, ఒక పక్క ఎ- ఎడారిలా కనబడుతున్న బండరాళ్ళు నన్ను.
ఇప్పుడు
ఈ అది అనుకుంటారా?
గోరకల్లే.
ఆహా, గోరకల్ దగ్గర ఒకటి రైట్ సైడ్ పెద్ద కాలువ చూసిన.
ఎస్ఆర్బిసి
గోరకల్లే ఆయే, ఈ ఊరు దాటినాక అది వచ్చేది.
నంద్యాల జిల్లా పాణ్యంకి దగ్గరలో, అది కూడా సమ్మర్ లో వాటర్ ఫాల్స్ ఉన్నాయని తెలిసి మేమైతే చూడడానికి అయితే వచ్చేసాం. చాలా ఎక్సైటింగ్ అవుతుంది మామ. ఇక్కడ వాటర్ ఎక్కువ ఉన్నా కానీ మొత్తం ఎడారి లెక్క అయితే ఉంది. మన వాటర్ ఫాల్స్ ని చూద్దామా? వెళ్దాం పదండి.
ఇక్కడ తీరా ఇక్కడ కొంచెం థ్రిల్లింగ్ ఉంది. ఇది మేము దిగేటప్పుడు వావ్ అంటాం, వీడు వావ్ ఇస్తాడు, వానికి వెళ్ళి తీసుకుని వావ్ వేసుకోటి.
చూడండి ఫ్రెండ్స్, మెట్లు కట్టినారు మా కోసం.
ఇక్కడ కింది పోనీ మెట్లు కూడా ఉన్నాయి.
మేము కూడా చూడలే వాటర్ ఫాల్స్ ఎక్కడ ఉన్నాయో. చూడడానికి అయితే చాలా ఎక్సైట్మెంట్ ఉంది. ఒకసారి వెళ్ళి చూద్దాం పదండి. పైన అయితే కెనాల్ ఉంది మామ, కింద స్టెప్స్ దిగి కెనాల్ కింద నుంచి అయితే వెళ్ళాలంట. మనకు కూడా కరెక్ట్ గా రూట్ తెలుసు, తెలుసుకొని మరి వెళ్తున్నాం.
ఇక్కడ పా ఇక్కడ పాములు ఉంటాయి అనుకుంటామా?
వచ్చేయండి. పాములు, చిక్కుదాలు పులులు కూడా ఉంటాయి, పులులు
చూడడానికి మాత్రం కొంచెం డేంజరస్ ఉంది రోడ్డు. ఫుల్ కెమెరా పట్టుకుందా?
పిల్లి మామ ఇక్కడ చూడండి
యా గృహాలు పోతున్నామా ఇప్పుడు?
దయచేసి కప్పులు రావాలి.
ఇంకా అబ్బా,
మామ, అతి భయంకరమైన గోళ అయితే మనం వెళ్తున్నాం. లోపలి మొత్తం చీకటి, అయినా డేర్ చేసి మీకోసం వెళ్తున్నా.
నా నా భయం అంటే ఏడ పాములు ఉంటుంది దీనిలోని.
పైన కెనాల్ కింది నుంచి వెళ్తున్నాం, దీనిపైన వాటర్ కూడా వెళ్తుంటది
మా గబ్బిలరా
మామ. గబ్బిలాలు, పులులు, సింహాలు
నువ్వు చెప్తే ఇంకా అన్నీ చెప్పు
చూడండి మామ. మనం ఇప్పుడు కింది నుంచి అయితే వెళ్తున్నాం.
మావా.
ఎవ్వరు లేని అతి భయంకరమైన గుహ ఇది.
మావా కింద నిన్న నీళ్లు ఉన్నాయరా.
ఫ్రెండ్స్, వాటర్ ఫాల్స్ వచ్చేసాం ఫ్రెండ్స్.
అరే ఇది వాటర్ వాటర్ కాదు.
అతి పురాతనమైన వాటర్ ఫాల్స్ ఇది.
వాటర్ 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 అనుకుంటే అది కెనాల్ వాటరే, కెనాల్ వాటరే, అవి కెనాల్ వాటరే.
అది వాటర్ ఫాల్స్ ఆరా? చెప్పిన వాళ్ళని కింద మీద వేసి కొడతారా?
ఇక్కడ ఏదో లీకేజ్ ఉన్నట్టు ఇటు వస్తున్నాయి.
వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నావా?
పిల్లోడు పాస్ వచ్చినట్టున్నాయి.
వాటర్ ఫాల్స్ లాంటిది కానీ వాటర్ ఫాల్స్ కాదు.
కానీ వాటర్ ఫాల్స్ కాదు.
సమ్మర్ లో ఇలా రావడం బాగుంది, బట్ చిల్లవడానికి బెస్ట్ ప్లేస్ మచ్చా.
ఇక్కడ ఇక్కడ ఆడు కెనాల్ లీకేజ్ ఉంది, కింద నుంచి హోల్ ఉంది.
ఇలాంటి ప్రదేశాలు చూడాలంటే మాకు చాలా లక్కీ అయి ఉండాలి.
సౌండ్ మొత్తం మళ్ళీ వచ్చింది.
హాయ్ మామ, వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాం. వాటర్ ఫాల్స్ చూడడానికి చిన్నగా ఉన్నాయి కానీ వెచ్చగా అయితే ఉన్నాయి. సీనరీకి అయితే బెస్ట్ ప్లేస్ రావచ్చు. సమ్మర్ లో ఇంత వాటర్ ఉన్నాయంటే గ్రేటే కదా, వచ్చేయండి.
నీళ్ళు అయితే బాగున్నాయి, నీళ్ళు అయితే బాగున్నాయి. లోతు ఎక్కువ ఉంది. వాటర్ ఫాల్ దగ్గర పోతున్నాం, కొంచెం భయం వేస్తుంది, తట్టుకోరి. స్విమ్మింగ్ పూల్లో బ్రహ్మానందం ఉన్నట్టున్నాడు.
ఎందుకు
వాటర్ ఫాల్స్ మామ ఇది ఎడారి కొండల్లో వాటర్ ఫాల్స్. ఏదో థర్డ్ డెజర్ట్లో నీళ్ళు చుక్కలు ఉన్నట్టు ఉన్నాయి మామ. కానీ ఎండాకాలంలో ఇదే బెస్ట్. ఇంకా వానాకాలంలో ఎట్లుంటుందో చూసుకో మళ్ళా.
హాయ్ మామ, ఇప్పుడే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి వాటర్ ఫాల్స్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. బట్ నాకు డౌట్ వచ్చింది, ఆ వాటర్ ఫాల్ ఎక్కడి నుంచి వస్తుందో అని. ఒకసారి అవి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అండి.
కొండ ఎక్కుతావా నువ్వు? ఎక్కుతానా మనడు కొండ
ఫాలోవర్స్ కోసం ప్రాణమేస్తా. మొత్తం దట్టమైన నల్లమల్ల అడవిలో పోయినట్టుంది ఫ్రెండ్స్.
వచ్చిందే ఇక్కడ రాగా పెద్ద పది కిలోమీటర్లు అయినట్టుగా, పది మీటర్లు కూడా రాలేడు.
ఇది ఎడారి ప్రాంతంలో కొండలు అయితే చాలా కఠినంగా ఉన్నాయి, కానీ ట్రై చేద్దాం పదండి.
అంత ఫ్లాట్ ఉంటే మళ్ళీ కఠినంగా అంటున్నాడు.
గొర్రెలు కూడా రావడానికి చాలా కష్టపడే ఫ్రెండ్స్ ఇక్కడికి. మనం ఏదో ఒక ప్రయత్నం చేయాలని వెళ్తున్నాం.
అమ్మా బాబా
నీళ్ళు పడితే.
ఏదో వాటర్ పోయే రూట్ ఉంటుందిరా. సన్నగా అంతా నీళ్ళు పాచి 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 ఉంది. షూటింగ్ బాగా చేసినాం. ఏదైనా సినిమా అని అలాంటివి ఏదైనా రాయలసీమ బ్యాక్గ్రౌండ్ లో అయితే షూటింగ్ బాగా తీసుకోవచ్చు.
ఇప్పుడు అతి అతి కఠినమైన ఈ కొండనైతే ఎక్కబోతున్నాం. చూడండి, ఇప్పుడు మనం ఈ కఠినమైన కొండనైతే ఎక్కబోతున్నాం.
అట్లా ఎక్కం మేము, ఇక్కడ ఎక్కుతాం, ఇక్కడ ఈజీ ఉంది కాబట్టి.
చూడండి ఫ్రెండ్స్, మనం పై వరకు అయితే వచ్చేసాం. ఇక్కడ ఒక చుక్క వాటర్ కూడా లేదు, బట్ కిందికి వాటర్ ఫాల్ అయితే వస్తున్నాయి. ఒకసారి ట్రై చేద్దాం ఇంకొంచెం ముందరికి వెళ్ళి. ఆ వాటర్
వాటర్ కొండలంతా వస్తున్నాయరా.
మేమైతే ఇప్పుడు టాప్ ఆఫ్ the కొండ మీదకి అయితే ఉన్నాం. ఇక్కడ మనకి ఒక చుక్క వాటర్ కూడా లేదు. చుట్టూ చూస్తున్నారుగా, ఇక్కడ వాటర్ అయితే లేదు. మనం అవతల నుంచే కిందికి దిగి ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాం. మళ్ళీ టాప్ కి అయితే వచ్చేసాం. చుట్టూ చూడండి, కొంచెం ప్రిలిమినరీగా ఉంది మొత్తం. ఇక్కడ షూటింగ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది ప్లేస్ అయితే.
ఏం రికార్డ్ చేయ, రికార్డ్ చేయరా రామ్ రికార్డ్ చేయ.
అంజనా ఏది
రికార్డ్ ఇంక ఫిలిం నీ
ప్రిలిమినరీగా అంటే shooting place, that's English word.
అక్కడ
Baahubali shooting Baahubali shooting చేసింది కూడా సేమ్ ఇట్లాంటి ప్లేస్ లోనే. బట్ బాహుబలి షూటింగ్ జరిగింది కూడా ఇదే నియోజకవర్గంలో. బట్ ఆ ప్లేస్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. ఇంకొంచెం ముందరికి వెళ్ళి చూద్దాం పదండి, ఏదైనా నీటిది ఏదైనా కనబడుతుంది కొండ మీద.
వాటర్ ఫాల్స్ అక్కడనే ఉండేది, వాటర్ ఫాల్స్ ఇక్కడనే ఉండేది,
వాటర్ ఫాల్స్ ఇక్కడి నుంచే వస్తుంది, ఈ లోపల నుంచి వస్తుంది అనమాట.
కానీ కనపడటం లేదు.
ఇప్పుడు నేను ఒక రాయేసి చూడండి, అక్కడే వాటర్ ఫాల్స్ యాక్చువల్ వచ్చేది, అది ఆ చెట్టు దగ్గరే. మా ఈ కెనాల్ ఎక్కడి నుంచి వస్తున్నావా?
గోరుకల్లు నుంచి మనకి పిన్నాపురం వరకు అయితే వెళ్తుంది. ఇక్కడ వాటర్ ఫాల్ పక్కనే ఉంది కెనాల్. బట్ ఇక్కడ సమ్మర్ కి చూసావా ఎంత వాటర్ ఫాల్స్ అయితే వస్తున్నాయో. సమ్మర్ ఇలా ఉందంటే రైనీ సీజన్ లో అయితే కుమ్మి పడేస్తుందేమో.
యాక్చువల్లీ రిజర్వ్ అది ఈ కెనాల్కి ఎక్కడ లీకేజెస్ లేవు, అయినా కూడా ఇక్కడ వాటర్ వస్తుంది.
అవు
యాక్చువల్లీ పైన ఎక్కడ లీకేజ్ ఉంటుందేమో, ఆ వాటర్ ఇట్లా కిందికి వాటర్ ఫాల్స్ లో వస్తుందేమో అనుకున్నా, కానీ అట్లా ఏం లేదు.
కానీ కాదు, కొండ లోపల నుంచి వస్తుంది. అవు చాలా బాగుంది వాటర్ ఫాల్స్ అయితే.
అట్లే
మీరు కూడా వచ్చి ఎంజాయ్ చేయాలనుకుంటే వచ్చేయండి. మంచి సీనరీ ప్లేస్ కూడా ఇది.
only for friends, no family.
No family.